గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst DV Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో కవిత గారి పేరు కీలకంగా వినిపించింది. ఈడీ వాళ్ళు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి ఏం మాట్లాడతారు?
All out.
All out.
Kejriwal అరెస్టుతో Delhi liquor scam team all out అయిందా? అందరూ అరెస్ట్ అయిపోయినట్టే కదా. ఇప్పుడు ఢిల్లీ మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ ఇది పదిహేడవ అరెస్ట్.
అవును.
కవిత నంబరు పదహారు, ఈయన పదిహేడు, పదిహేడు మందిని అరెస్ట్ చేశారన్నమాట. ఇది మామూలుగా మనం గతంలో అనుకున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అప్పుడు ఫైల్ అయినటువంటి ఎఫ్ఐఆర్, తొలి ఎఫ్ఐఆర్ ఆగస్టులో ఎప్పుడో ఫైల్ అయింది. ఇప్పుడు మూడేళ్లుగా వస్తాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏ విధంగా దేశంలోనే నీకు ప్రకంపనలు సృష్టించిందో మనం చూసాం.
అవును.
అంటే గతంలో జరిగినటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లిక్కర్ స్కామ్ నిందితులు ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టారు, వంద కోట్లు ఎంతో, దాంతో వాళ్ళు గెలిచారు అనే దీంట్లో ఇప్పుడు కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడు, అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడుగా ఉన్నటువంటి కేజ్రీవాల్ అవినీతి కుంభకోణం కేసులో అరెస్ట్ అవ్వడమే ఏమంటావు, దేవుడి స్క్రిప్టా? జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే ఇప్పుడు అన్నా హజారే అని చెప్పి మనకి గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యూపీఏ వన్, యూపీఏ టూ దాంట్లో అనేక కుంభకోణాలని అది ఇది అవినీతి వ్యతిరేక ఉద్యమం వచ్చింది దేశం మొత్తం మీద. అన్నా హజారే ఇక నీకు మూడు రంగుల జెండా పట్టుకుని ఆ ముసలాయన తీసుకొచ్చిన దాంట్లో ఆయన పక్కన చేరాడు. ఎవరు? కేజ్రీవాల్. సరే, తర్వాత ఉద్యమంలో నుంచి పార్టీ పెట్టాడు ఈ ఆప్ అనేది, ఆమ్ ఆద్మీ పార్టీ. తర్వాత ఇంకా వరుస పెట్టి మూడుసార్లు ఢిల్లీ సీఎం అవ్వడం, ఇతను కొరుకుడు పడలేదు ఎవరికి? బీజేపీ పెద్దలకు. ఢిల్లీలో అక్కడే కాకుండా ఇంకా మూడు నాలుగు రాష్ట్రాల్లో విస్తృతం అవుతున్నాడు. పంజాబ్ కూడా ఇవాళ ఆప్ కిందకి వచ్చింది. నెక్స్ట్ ఆ పక్కన ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ లేకపోతే మధ్యప్రదేశ్ వీటిల్లో కూడా ఆప్ పోటీ చేస్తూ గుజరాత్లో కూడా చొరబడింది. ఎట్లయినా సరే మరి ఆప్ ఈ కేజ్రీవాల్ అరెస్టుతో కుదేలైపోతుందా?
అటు రాజకీయ భవిష్యత్ ఏంటి? ముఖ్యమంత్రి దేశంలో మొదటిసారి అరెస్ట్ అయ్యారంటే అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఆమె కొలీగ్, ఆయన కొలీగ్ ఏమని చెప్తుంది, ఆమె అశిషి సీఎంగా ఆయనే కంటిన్యూ అవుతారంట. ఇవాళ సుప్రీంకోర్టులో మరి విచారణ మరి వచ్చింది అయింది, ఏది అరెస్టు బెయిల్ గురించి ఏమొస్తుందో మనం చూడాలి. కవిత ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా అరెస్ట్ చేశారా?
అవును.
ఇప్పుడు కేజ్రీవాల్ కవిత అరెస్టు తర్వాత జరిగేసరికి ఇంకా బిగ్ వికెట్స్ ఈ రెండే, ఏది నీకు కేజ్రీవాల్, కవిత. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులు వీళ్ళే అవుతారు. ఏ వన్ ఏ టూగా వీళ్ళే ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం జరిగిందని మిగతా వాళ్ళంతా కూడా మధ్యవర్తులు, పాత్రధారులే తప్ప వీళ్ళే సూత్రధారులు ఆ స్కామ్కి. ఆ లిక్కర్ పాలసీ చేంజ్ అవ్వటము, దాని ద్వారా వీళ్ళు లబ్ధి పొందటము, ఆ ఇండో స్పిరిట్స్ ఏది కవిత బినామీ కంపెనీ అని చెప్పి అరుణ్ పిళ్ళే అనే అతను అతను అందులో అమౌంట్స్ పెట్టడం, అవి కవిత డబ్బులు అనే ఒక ఆరోపణలు, వీటన్నిటి మీదే ఇప్పుడు కవిత చుట్టూతా తీసుకుంది. ఆరు రోజులుగా ఆమె కస్టడీ. ఇప్పుడు ఏడు రోజులు ఏమో కస్టడీ ఇచ్చిన దీంట్లో మరి రేపు ఏమో ఆ కస్టడీ పొడిగిస్తారా ఎవరిది, కవితది? లేదు మరి మరి ఈరోజు సుప్రీంకోర్టులో కూడా ఆమె వేసిన పిల్ జడ్జిమెంట్ ఇచ్చింది, సుప్రీంకోర్టు తిరస్కరించింది బెయిల్. ఏమంది, మామూలుగా ట్రయల్ కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి రండి అని చెప్పింది. మళ్ళీ ఆమె బెయిల్ కోసం ఇవాళ ట్రయల్ కోర్టులో వేస్తారు, అక్కడ మరి క్యాన్సిల్ అయితే మళ్ళీ ఇంకా పై కోర్టులు, హైకోర్టు, మళ్ళీ సుప్రీంకి రావాల్సి వస్తుందన్నమాట. మరో వారం రోజులు కవితని కస్టడీకి అడుగుతుందా ఈడీ? ఇప్పుడు ఈరోజు కవితని కేజ్రీవాల్ని పక్కపక్కన కూర్చోబెట్టి ప్రశ్నలు.
ఓకే.
మొదటి రోజు కవితను ఒకదాన్నే ప్రశ్నించారు, తర్వాత కవితని ఆమె బినామీలుగా ఆరోపణలు ఉన్నటువంటి అరుణ్ పిళ్ళే, ఆ తర్వాత ఇంకా మిగతా వ్యక్తులతో కలిపి ప్రశ్నించిన దీంట్లో వాళ్ళకి ఎంత మేరకు సమాచారం కవిత నుంచి వచ్చింది, కవిత ఇచ్చినటువంటి సమాచారంతో ఈడీ సాటిస్ఫై అయిందా లేదా, ఆధారాలన్నీ ప్రూవ్ అయినాయా, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటూ ఇప్పుడు కేజ్రీవాల్ కవితని పక్క పక్కన కూర్చోబెట్టి ప్రశ్నిస్తారన్నమాట. ఏంటి ఏంటి మీరు అసలు లిక్కర్ స్కామ్ మార్చాల్సిన పని ఎందుకు వచ్చింది? గతంలో ఢిల్లీ ప్రభుత్వం అమల్లో ఉన్నటువంటి లిక్కర్ స్కామ్ని మీరు ఎందుకు మార్చారు? మార్చేటప్పుడు మీరు తీసుకున్నటువంటి గైడ్ లైన్స్ ఏంటి? మీరు పెట్టిన కొత్త షరతులు ఏంటి? ఆ షరతుల వల్ల కవిత కంపెనీ ఈ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డి వీళ్ళు అప్రూవర్లుగా మారిన కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఎంత డబ్బు మీకు ఇచ్చారు, ఈ డబ్బు మీకు ఎలా చేరింది, వంద కోట్లు మరి ఎక్కడ ఏ విధంగా మీకు ముట్ట చెప్పారు? ఇప్పుడు ఆల్రెడీ మనీష్ సిసోడియా ఇచ్చిన వాంగ్మూలాలు ఉంటాయి, సంజయ్ సింగ్ ఆప్ ఎంపీ ఆయన ఇచ్చినటువంటి ఇది ఉంటుంది. వీటన్నింటినీ మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారు. కేజ్రీవాల్ విచారణ ఒక ఎత్తు, ఏది కేజ్రీవాల్ని సంజయ్ సింగ్ని పక్క పక్కన పెట్టి విచారిస్తారు. కేజ్రీవాల్ ఆయన డిప్యూటీ సీఎం ఆల్రెడీ జైల్లో ఉన్నారు, ఎవరు? మనీష్ సిసోడియా. ఆయన్ని ఈయన్ని కూడా క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. ఇవన్నీ కూడా కోయిన్సైడ్ అవ్వాలి. అతను చెప్పేది ఇతను చెప్పేది ఎవరు తప్పు చెప్తున్నారు అనేది అప్పుడే వాళ్ళు ఒక కొలిక్కి వస్తారు. ఇప్పుడు కవితని కేజ్రీవాల్ని కలిపి ప్రశ్నించే దాంట్లో మరి ఏం జరుగుతుంది? ఏదైనా ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం చూస్తోంది. మనం ఈరోజు కూడా చూసాం, నిన్న మాజీ సీఎం కేసీఆర్ భార్య ఎవరు, కవిత తల్లి ఢిల్లీ వెళ్ళారు, శోభ చంద్రశేఖరరావు. కొడుకు కేటీఆర్ అసలు ఆరు రోజులుగా అక్కడే ఉన్నాడు చెల్లి కోసం. మరి తల్లిని కలిసినట్టున్నారు. ఎవరు? కవిత. ఏ తల్లికి రాకూడని కష్టం కదా ఇవాళ ఢిల్లీలో మరి కేసుల్లో కవిత చిక్కుకున్నప్పుడు మరి ఆ తల్లి శోభకి ఈ వయసులో, అంటే కేసీఆర్ మరి ఇంతవరకు బయటికి రాలేదు, ఆయన ఢిల్లీ వెళ్ళలేదు, ఆయన గుంభనంగా ఉన్నారు.
అవును.
నిజంగా చెప్పాలంటే ఇప్పుడు బతుకమ్మకి ఈమె ఒక బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? కవిత. తెలంగాణలో బతుకమ్మ సంస్కృతిని బాగా ప్రోత్సహించిన దీంట్లో మనం చూసాము గతంలో కూడా, ఉద్యమంలో కూడా. మరి విదేశాల్లో కూడా బతుకమ్మని తీసుకొచ్చి తెలంగాణ సంస్కృతితో పెనవేసుకుపోయినటువంటి దీంట్లో ఇవాళ అవినీతి బతుకమ్మ అయిపోయింది. ఇది తెలంగాణ సమాజం, తెలంగాణ శ్రేణులు, మహిళలు ఇంతవరకు ఎవరు బయటికి రాలేదు.
అవును, దీనికి సంబంధించి కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ నేతలు కానీ ఒక్కరు కూడా స్పందించట్లేదు.
చంద్రబాబుని అరెస్ట్ చేశారు, చంద్రబాబు పైన కూడా అవినీతి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చి అరెస్ట్ చేసినప్పుడు మరి ఏ విధంగా ఉద్యమాలు వచ్చాయి, ఏ విధంగా ఆందోళనలు వచ్చాయి మనం చూసాం.
అవును,
ఒక ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ కాదు, రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం బెంగళూరు, కర్ణాటక, అటు తమిళనాడు, చెన్నై, అన్నీ ఈ రాష్ట్రాలు ఎక్కడ తెలుగు వాళ్ళు ఉంటే అక్కడంతా రోడ్ల మీదకి వచ్చేసారు. డెబ్భై దేశాల్లో ఆందోళనలు చూసాం.
అవును.
ఎవరో అన్నారు కూడా, ఏంటి ఆయన అవినీతి ఆరోపణల్లో అరెస్ట్ చేయడమేమో కానీ ఆయన చేసిన అభివృద్ధి అంతా బయటకు వచ్చింది. అదేదో సోషల్ మీడియా వాటిల్లో కూడా చంద్రబాబు అంత చేశాడు, ఇంత చేశాడు, అతన్ని జైల్లో వేస్తారా అన్న దీంట్లో అలాంటి చర్చను అక్కడ చూస్తే
కానీ ఇక్కడ కనీసం బీఆర్ఎస్ నేతలు కూడా మాట్లాడట్లేదు.
కవిత అరెస్టు పట్ల ఎందుకు బీఆర్ఎస్ మౌనంగా ఉంటుంది, ఎందుకు కేసీఆర్ ఉదాసీనంగా ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు? ఈ మౌనం అవినీతిని అంగీకరించినట్లే. ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణులు ఇంతవరకు రోడ్ల మీదకి ఎందుకు రాలేదు? బతుకమ్మ మరి ఆమె ఒక పెద్ద జాగృతి అనే ఒక సంస్థను కూడా పెట్టి నీకు మహిళలంతా కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఏదా జాగృతి?
అంటే తెలంగాణ సమాజాన్ని ఏం జాగృతం చేసిందో కానీ అవినీతిని బాగా జాగృతం చేసిందనేది వెళ్ళిపోతుంది, ప్రజలపైన ముద్ర పడుతుంది. ఇంతవరకు ఇప్పుడు ఈరోజు మనం చూసాం ఏంటి, బీఆర్ఎస్ ఎంపీలు కొంతమంది ఢిల్లీ వెళ్ళారు, ఏదో ప్రెస్ మీట్ మీడియాతో కూడా మాట్లాడినట్టున్నారు. సురేష్ రెడ్డి, నామా నాగేశ్వరరావు కూడా పక్కన వీళ్ళంతా ఉన్నారు. ఎంతమంది ఉన్నా ఏం మాట్లాడినా ఇవన్నీ కూడా మొక్కుబడిగా ఉంటున్నాయి. లీగల్ ఫైట్ కూడా మనకంతగా కనపట్టలేదు. కవితను బయటకు తీసుకురావటం కోసం బీఆర్ఎస్ లీగల్ సెల్ ఏం చేస్తుంది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి అప్పుడు లీగల్ సెల్ ఎలా పనిచేసిందో చూసాం. న్యాయవాదులు ఏ రకంగా వాదనలు చేశారు చంద్రబాబు కోసం. ఎవరైనా సిద్ధార్థ లూథ్రా వీళ్ళందరూ కూడా మరి పెద్ద పెద్ద లాయర్లు వాదించి ఆ పరిస్థితి ఇక్కడ ఇంకా అంతగా రాలేదా? ఇంకా మరి లీగల్గా బీఆర్ఎస్ ఏం చేస్తోంది, ఎందుకు ఇలా వదిలేస్తున్నారు అనేది కూడా ఒక సమస్య. ఇప్పుడు నేరుగా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేయడం ఏంటి, అది మళ్ళీ ట్రయల్ కోర్టుకి వెళ్ళమని సుప్రీంకోర్టు చెప్పడం అంటే ఏంటి, మళ్ళీ బంతి కిందకు వచ్చేసింది. మరో వారం రోజులు కనుక ఆమె కస్టడీకి కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు మహిళ కాబట్టి ఆమెను ఇలా అరెస్ట్ చేయడం ఏంటంటున్నారు. ఇప్పుడు మహిళ అనేది అక్కడ వర్కౌట్ కాదు, అది పని చేయదు అన్నమాట. ఏంటి, మహిళ అయితే అవినీతికి పాల్పడరు. అదేగా ఇప్పుడు వచ్చిన సమస్య, మహిళ కదా, మరి మహిళ లిక్కర్ వ్యాపారంలో దిగింది ఏంటి, మద్యం వ్యాపారంలో మహిళలు ఉంటారా అనేది ఒక పెద్ద విమర్శ ఒకవైపు ప్రత్యర్థులు చేస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు మహిళ అనే ట్యాగ్ లైన్తో ఇందులో నుంచి బయటపడటానికి కూడా అవకాశం లేదు. ఈరోజు ఆమె పిటిషన్ తిరస్కరిస్తూ ఏవో రాజ్యాంగపరమైన అంశాలేవో ఆమె ఎత్తారు. ఆ ఎత్తిన దాన్ని కూడా వేరే కేసులకి ట్యాగ్ చేసి అది పక్కన పడేసిన దీంట్లో బెయిల్కి మీరు మళ్ళీ ప్రాపర్ వేలోనే రావాలి, మీరు ట్రయల్ కోర్టుకే వెళ్ళండి అని చెప్పారు. మొత్తానికి ఈ పరిస్థితి మనం ఊహించలేదు. ఇప్పుడు ఆమె గతంలో లోక్సభ సభ్యురాలు, నిజామాబాద్ నుంచో ఎక్కడి నుంచో ప్రాతినిధ్యం వహించింది, రెండుసార్లు శాసన మండలికి ఎన్నికైంది. శాసన మండలి అంటే పెద్దల సభ. పెద్దల సభలో ఉండి మరి పిన్న బుద్ధుల అనే ఒక ఇది వస్తుంది. చిన్న వయసులో మరి లోక్సభ, శాసన మండలి ఇదంతా వచ్చి ఇంత నాయకత్వం ఎదిగి మంచి మాటకారి అన్న పేరు తెచ్చుకున్నటువంటి వీళ్ళంతా కూడా మనం కేసీఆర్ని వీళ్ళు బలోపేతం చేస్తున్నారా, కేసీఆర్ని బలహీనపరిచారా? శ్రేణులంతా ధైర్యంగా ఉండండి అని ఇవాళ నామా నాగేశ్వరరావు గారు, సురేష్ రెడ్డి అంటున్నారు. బీఆర్ఎస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే డిమోరలైజ్ అయిపోతారు. బీఆర్ఎస్ నాయకత్వంలోనే కాదు, బీఆర్ఎస్ క్యాడర్లో కూడా నైతికత దెబ్బతింటుంది. నైతిక స్థైర్యం దెబ్బతింటే ఆ పార్టీ ఇంకా కొలాప్స్ అవుతుందన్నమాట. ఇవాళ కూడా మనం చూసామేంటి, జీహెచ్ఎంసీ మేయర్ మరి కాంగ్రెస్లో చేరిపోతున్నట్టుగా వస్తున్నాయి. ఎవరు? గద్వాల విజయలక్ష్మి, కేశవరావు గారి కూతురు. కేశవరావు గారు అదో పెద్ద వికెట్, బిగ్ వికెట్ అనమాట. అక్కడ లిక్కర్ స్కామ్ వికెట్లన్నీ ఆల్అవుట్ అవడం ఏమో కానీ బీఆర్ఎస్ ఆల్అవుట్ అయిపోయే పరిస్థితి వస్తుంది.
అవును.
కేశవరావు గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్, మనకి గతంలో ఏంటి పీసీసీ ప్రెసిడెంట్గా చేసిన ఆయన, ఆయన కూతురు మరి వాళ్ళ మున్షిని కలిసి కాంగ్రెస్లో చేరటానికి ఆమె మరి రంగం సిద్ధమవుతుందంటే జీహెచ్ఎంసీ మేయర్ మొత్తం జీహెచ్ఎంసీ అంతా తట్టాబుట్టా సర్దుకుని కాంగ్రెస్లో చేరిపోతుంది అన్నమాట. కవిత ఇవాళ అవినీతి ఈ రొంపిలో నుంచి బయటపడుద్దా లేదా? ఆమె బినామీలుగా చెప్పినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అరుణ్ పిళ్ళే, లేకపోతే ఈ వి శ్రీనివాస్, ఈ బుచ్చిబాబు ఆడిటర్, వీళ్ళందరూ చెప్పిన వాంగ్మూలాలు, వీళ్ళందరూ ఇచ్చిన వివరణలు ఏంటి? ఆ అభిషేక్ బోయిన్పల్లి ఒక రొచ్చులోకి ఇవాళ కేసీఆర్ కుటుంబాన్ని వీళ్ళంతా కలిపి దించారా? ఇంత చిక్కుముడుల్లోకి బీఆర్ఎస్ ఎందుకు ప్రవేశించింది? అవినీతి అనేది ఇవాళ తరుముకొస్తుంది. ప్రతి రాష్ట్రంలో ప్రతి అధికార పార్టీ ఈ కుంభకోణాల్లో కూరుకుపోయి వీళ్ళ జుట్టు కేంద్రం చేతుల్లో పెట్టారు. అది ఢిల్లీ ప్రభుత్వం అయినా కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం అయినా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అయినా కావచ్చు. మనం చూసాము అటు ఇందులో ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీ ఎంపీలు ఇన్వాల్వ్ అయ్యారు ఈ స్కామ్లో. ఎవరు? మాగుంట, లేకపోతే శరత్ చంద్రారెడ్డి, మన విజయసాయి రెడ్డి అల్లుడు, ఆయన అల్లుడి బంధువు, తమ్ముడు అన్న అవుతాడు అరవిందో. అటు వైసీపీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ మొలలోతు దిగిపోయిన, దీంట్లో మొల కాదు మెడలోతు దిగిపోయిన పరిస్థితుల్లో అటు ఆప్ ఎక్కడ ఢిల్లీలో మూడు రాష్ట్రాలు.
ఇప్పుడు కేజ్రీవాల్ గారు చూసుకుంటే మన భారతదేశం క్యాపిటల్ అయినా సరే ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం ఏ విధంగా చూడొచ్చు? ఏం జరగబోతుంది అంటారు ఆడ?
అంటే ముఖ్యమంత్రులు అయితే చేయకూడదా? అంటే ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావే కోర్టుకు వెళ్ళారు, విచారణను ఎదుర్కొన్నారు.
ఢిల్లీలో పరిస్థితి ఏ విధంగా? అవును.
కోర్టులకు వెళ్ళటం, విచారణ ఎదుర్కోవటం, ఫేస్ చేయటం అనేది ఎందుకంటే అవినీతి కుంభకోణాల్లో మరి ఇరుక్కోకూడదన్న ఇంగితం ఉండాలి కదా. వీళ్ళు నికార్సుగా ఉంటే ఇవేమీ రావు కదా. వీళ్ళు ఒంటి నిండా బురద వేసుకుని మా బురద మీరు కడగద్దంటే ఎట్లా? ఇప్పుడు రాజకీయ దురుద్దేశంతో కూడిందో కక్ష సాధింపు అనే విమర్శలు ఏంటంటే పేపర్ మీద పెట్టడానికి బాగుంటాయి, లేకపోతే మీడియాలో వినటానికి బాగుంటాయే తప్ప ఇవి నీకు E D, C B I, supreme court, high court అవి వీటిని చూస్తాయా?
ఏ రకంగా మరి కవిత బయటకు వస్తుంది? మరి కేసీఆర్ ఆయన భార్య, అది మరి ఊరడించేటటువంటి అంశం అవుతుంది. అడిగిన ముత్యంలా కవిత బయటికి రావాలనే కోరుకుందాం.
మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇంకెన్ని నిజాలు బయటపడతాయి, ఇంకెన్ని మెలికలు తిరుగుతాయి అనేది వేచి చూడాలి. Thank you so much sir.
నమస్తే.